రైట్, ఈ సింధు నాగరికతకు సంబంధించినటువంటి మనం కంటిన్యూషన్ లో ఉన్నాం. ఇక్కడ మొహంజోదారో అనేటువంటి ప్రాంతానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ లో ఉన్నామబ్బా. ఈ మొహంజోదారో అనేటువంటి ప్రాంతాన్ని నైన్టీన్ ట్వంటీ టూలో మన యొక్క ఆర్డి బెనర్జీ అనేటువంటి వాడు ఈ యొక్క ప్రాంతం పైన ఆ కనుగొనటం అనేటువంటి జరిగిందని మనం మాట్లాడుకున్నాం. ఆర్డి బెనర్జీ, రాఖాల్ దాస్ బెనర్జీ. సింధీ భాషల్లో మొహంజోదారో అంటే మృతుల దిబ్బ అనేటువంటిది కూడా మనం మాట్లాడుకున్నాము. దీన్ని కనుగొ దీనికి ఆ యొక్క కనుగొన్నటువంటి వ్యక్తి ఎవరంటే ఆర్డి బెనర్జీ. త్రవ్వకాలు జరిపినటువంటి వాళ్ళు ఎవరెవరు సార్ అంటే చాలా మంది ఉన్నారు. ఇక్కడ మనం ప్రధానంగా తీసుకున్నట్లయితే Sir John Marshall, Mortimer Wheeler and also Mackay అనేటువంటి వాడు, డేల్స్ అనేటువంటి వాడిని కూడా మనం చెప్పుకోవచ్చు. డేల్స్ అనేటువంటి వాడు. ఈ త్రవ్వకాలకు సంబంధించినటువంటి వాళ్ళను కూడా మనం ఇక్కడ గుర్తుంచుకుంటే బాగుంటుంది అన్నట్టు. రైట్, అదే విధంగా దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి సార్ అంటే ఇక్కడ నాట్యము చేస్తున్న నాట్యగత్త యొక్క నాట్యము చేస్తున్న నాట్యగత్త యొక్క కాంస్య విగ్రహం దొరికిందని చెప్పండి సార్. కాంస్య విగ్రహం దొరికిందని చెప్పండి. In the name of the the bronze dancing girl statue founded by R D Banerjee అని చెప్పండి sir. Bronze dancing girl statue అని చెప్పండి. Dancing girl statue, dancing girl statue, S T A T U E అని చెప్పండి సార్. నాట్యము చేస్తున్న నాట్యగత్తె యొక్క కాంస్య విగ్రహం లభించిన ప్రాంతం ఏంటి సార్ అంటే మొహంజోదారో అనేటువంటి ప్రాంతం అని చెప్పేసి సార్. అండ్ ఆల్సో ఇంకా ఇక్కడ ప్రత్యేకత ఏంటి సార్ అంటే ఎక్కా బండి ఆనవాళ్ళు దొరికిందని చెప్పండి సార్. ఎక్కా బండి ఆనవాళ్ళు అంటే చక్రాలు లేని బండి యొక్క ఆనవాళ్ళు లభించిన ప్రదేశం ఏంటి సార్ అంటే మొహంజోదారో అనేటువంటి ప్రాంతాన్ని చెబుతా ఉంటారు సార్. ఎక్కా బండి ఆనవాళ్ళు అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. ఎక్కా బండి, ఎక్కా బుల్కాట్ అనేటువంటిది అని చెప్పండి సార్. ఎక్కా బుల్కాట్ కు సంబంధించి ఎక్కా బండి ఆనవాళ్ళు అనేటువంటి దొరికినాయని చెప్పండి సార్ ఇక్కడ. అండ్ ఆల్సో ఎర్రటి గుడ్డముక్క పోగులు దొరికినాయని చెప్పండి. Red cloth evidences also founded, evidences also founded in the place of red cloth అనేటువంటిది బిడ్డ ఇన్ the name of ఏంటి సార్ అంటే ఎర్రటి గుడ్డముక్క పోగులు అనేటువంటి దొరికినాయి అని చెప్పండి సార్. ఇక్కడ ఎర్రటి గుడ్డముక్క పోగులు అనేటువంటి పేరుతో పిలుస్తుంటారని చెప్పండి. గుడ్డముక్క పోగులు అనేటువంటి దొరికిన ప్రదేశం ఏంటి సార్ అంటే అదే మన యొక్క మొహంజోదారో అనేటువంటి ప్రాంతాన్ని పిలుస్తారు. రెడ్ క్లోత్ ఎవిడెన్సెస్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. దీన్ని బట్టి చూస్తే ప్రపంచంలో మొట్టమొదటిసారిగా కాటన్ పండించినటువంటి వాళ్ళు కూడా ఎవరు సార్ అంటే సింధు ప్రజలు అనేటువంటి వాళ్ళు అని చెప్పండి my dear students. ఓకేనా? ప్రపంచంలో మొట్టమొదటిసారిగా కాటన్ పండించినటువంటి వాళ్ళు ఎవరంటే సింధు ప్రజలు అనేటువంటి వాళ్ళు. ఈ ఈ యొక్క పత్తిని ఏమంటారంటే కాటన్ ను గ్రీకులు ఏం పేరుతో పిలిచారంటే సింథాన్ అనేటువంటి పేరుతో పిలుస్తారని చెప్పండి బిడ్డ. సింథాన్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. సింథన్, ఎస్ఐఎన్ టిహెచ్ఓఎన్, సింథాన్ అనేటువంటి పేరుతో పిలుస్తారని చెప్పండి. సింథన్. ఓకేనా? గ్రీకులు పత్తిని ఏం పేరుతో పిలుస్తారు సార్ అంటే గ్రీకులు పత్తిని సింథాన్ అనేటువంటి పేరుతో పిలుస్తారని చెప్పండి సార్. సింథాన్ అనేటువంటిది పత్తిని గ్రీకులు ఏం పేరుతో పిలుస్తారంటే సింథాన్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారని చెప్పండి. కాటన్ ఏమంటారంటే సింథాన్ అనేటువంటి పేరుతో పిలుస్తారని చెప్పేసేయండి. ఓకేనా? ముఖ్యంగా గమనించినట్లయితే ఎర్రటి గుడ్డముఖ పోగులు లభించినటువంటి ప్రదేశం ఏంటి సార్ అంటే అదే మన యొక్క మొహంజోదారోలో. ఇక్కడ ప్రత్యేకత ఏంటి సార్ అంటే ప్రపంచంలో మొట్టమొదటిసారిగా పత్తిని పండించారు. ఈ పత్తికి పత్తిని వ్యాపారం చేసినట్లుగా అలాంటి పత్తి బేల్స్ అనేటువంటి ఎక్కడ ఉన్నాయంటే the cotton bales evidences was founded in the place of cotton evidence cotton bales అని చెప్పేసేయండి. కాటన్ బేల్స్ అనేటువంటివి అని చెప్తుంటారు. కాటన్ బేల్స్ అనేటువంటివి ఈ పత్తి బేళ్లకు సంబంధించిన ఆనవాళ్ళు ఎక్కడ దొరికినాయంటే మనకు ఉమ్మా అనేటువంటి ప్రాంతంలో దొరికింది. ఉమ్మా, ఈ ఉమ్మా లొకేటెడ్ మెసపటోమియా అనేటువంటిది అని చెప్పండి సార్. మెసపటోమియా అనేటువంటి ప్రాంతం అని చెప్పేసేయండి. ఏ ప్రాంతంలో ఉన్న సార్ యొక్క ఉమ్మా అనేటువంటి ప్రాంతం అంటే మెసపటోమియా ప్రాంతం తోటి ప్రాంతంలో ఉన్నదని చెప్పండి. మన సింధు నాగరికతలో లభించినటువంటి పత్తికి సంబంధించినటువంటివి వీళ్ళు వ్యాపారం చేసినట్లుగా ఏ ప్రాంతంతో అంటే ఉమ్మా, it's located Mesopotamia అనేటువంటి ప్రాంతంతో చెప్తారు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా పత్తిని పండించినటువంటి వాళ్ళు ఎవరు సార్ అంటే సింధు ప్రజలు అనేటువంటి వాళ్ళని చెప్పేసేయండి సార్. సింధు ప్రజలు అనేటువంటి వాళ్ళు. ఇంకా ఇక్కడ మొహంజోదారోలో ప్రత్యేకత ఏంటి సార్ అంటే ఖరీదైనటువంటి, చాలా చాలా ఇంపార్టెంట్ సార్, ఖరీదైన దుస్తులు ధరించినటువంటి ఖరీదైన దుస్తులు ధరించినటువంటి మనిషి యొక్క విగ్రహం దొరికినటువంటి విగ్రహం దొరికిన ప్రాంతం ఏంటంటే the expensive cloth men statue men ఆ యొక్క స్టాచ్యూ దొరికినటువంటి ప్రాంతం ఏంటి సార్ అంటే ఖరీదైన దుస్తులతో కూడుకున్నటువంటి మనిషి యొక్క విగ్రహం దొరికిన ప్రదేశం ఏంటి సార్ అంటే అదే మన యొక్క మొహంజోదారో అనేటువంటి ప్రాంతం అని చెప్తుంటారు సార్. మొహంజోదారో అర్ధ నిమిలిత అంటే అర్ధ నిమిలిత నేత్రుడైనటువంటి మనిషి యొక్క విగ్రహం దొరికినటువంటి ప్రాంతం కూడా మన మొహంజోదారో అనేటువంటి ప్రాంతం అని చెప్తా ఉంటారు సార్. మొహంజోదారో మరొక ప్రత్యేకత ఏంటి సార్ అంటే ఇక్కడ very very important important Pashupati విగ్రహం దొరికింది కూడా మన మొహంజోదారో అనేటువంటి ప్రాంతం అని చెప్పేసాను సార్. పశుపతి విగ్రహం అనేటువంటి పేరుతో పిలుస్తుంటారని చెప్పేసేయండి. The Pashupati statue founded in the place of ఏంటి సార్ అంటే మొహంజోదారో అనేటువంటి పేరుతో పిలుస్తుంటారని చెప్పేసేయండి. పశుపతి స్టాచ్యూ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారని చెప్పేసేయండి సార్. పశుపతి స్టాచ్యూ ఓకేనా? పశుపతి యొక్క విగ్రహం దొరికినటువంటి ఆ యొక్క ఏంటి సార్ అంటే మనం మొహంజోదారో స్టేటైట్ తో మట్టితో తయారు చేసినటువంటి పశుపతి యొక్క విగ్రహం అని చెప్పేసేయండి. ఆ విగ్రహం చుట్టూ ఉన్నటువంటి జంతువులు ఏంటి సార్ అంటే బెట్ అనేటువంటి జంతువులు అనేటువంటి కనిపిస్తాయని చెప్పండి సార్. బెట్ అంటే ఏంటిదన్నా? బి ఫర్ బుల్ అనేటువంటిది అని చెప్పండి, ఈ ఫర్ ఎలిఫెంట్ అనేటువంటిది అని చెప్పండి, are for rhinoceros అనేటువంటిది అని చెప్పండి, రైనోసార్ అనేటువంటిది R for rhinoceros, T for tiger అనేటువంటిది అని చెప్పండి సార్, టైగర్ అనేటువంటిది అని చెప్పండి సార్, టైగర్. ఓకేనా? బుల్ కావచ్చు, ఎలిఫెంట్ కావచ్చు, రైనోసార్ కావచ్చు, టైగర్ అనేటువంటిది కావచ్చు. వీటిని ఏమంటారంటే బెట్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. రెండు జింకలు కూడా ఉన్నట్లుగా మనకి ఇక్కడ చిత్రంలో కనిపిస్తా ఉంటాయి సార్. మీకు ఇప్పటి వరకు నేను ఇంతవరకు చెప్పాను నాన్న, అక్కడ పశుపతి యొక్క విగ్రహం చుట్టూ కనిపించినటువంటి జంతువుల యొక్క సమూహం. These type of the image founded in the place of Pashupati image founded in the place of Mohenjodaro అనేటువంటి విషయాన్ని మీరు కంపల్సరీ చెప్పండి సార్. పశుపతి యోగా నిద్రలో ఉన్నటువంటి పశుపతి, మూడు ముఖాలతో కూర్చుకున్నటువంటి పశుపతి యొక్క విగ్రహం అనేటువంటి, ఆ విగ్రహం చుట్టూ ఉన్నటువంటి జంతువుల యొక్క ప్రతిమలు అనేటువంటి రెండు జింకలు, బుల్ అనేటువంటిది, ఎలిఫెంట్ అనేటువంటి, రైనోసార్, టైగర్ అనేటువంటిది. This type of the image statue also founded by R D Banerjee in the place of Mohenjodaro అనేటువంటిది అని చెప్పండి సార్, మొహంజోదారో. ఓకేనా? నాట్యం చేస్తున్న నాట్యగత్తె యొక్క బాలిక యొక్క కాంస్య విగ్రహం దొరికినటువంటి ప్రదేశం ఏదన్నా కూడా మొహంజోదారో అనేటువంటి ప్రాంతాన్ని మనం తీసుకుంటున్నాము. ఇంకా మొహంజోదారోలో ఏం దొరికిస్తారంటే the great bath అనేటువంటి దొరికిందని చెప్పండి సార్. ఇక్కడ the great bath, గొప్ప స్నానవాటిక లభించిన ప్రదేశం ఏంటి సార్ అంటే అదే మన యొక్క మొహంజోదారో అనేటువంటి ప్రాంతాన్ని మనం ఇక్కడ తీసుకునే ప్రయత్నం చేద్దాం sir. This is the great bath అనేటువంటి పేరుతో చెప్పండి my dear students, the great bath అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు సార్, the great bath. ఈ గ్రేట్ బాత్ అనేటువంటిది ఎక్కడ దొరికిన సార్ అంటే మొహంజోదారో అనేటువంటి ప్రాంతంలో దొరికిందని చెప్పేసాను సార్. నీరు కిందికి ఇంకిపోకుండా ఎంత చక్కని టెక్నాలజీని ఉపయోగించారో చూడండి sir. They used red brick అని చెప్పేసాను సార్, ఎర్రటి ఇటుకను ఉపయోగించారు వాళ్ళు. వాళ్ళు ఇక నీరు ఏమాత్రం కూడా ఇంకిపోకుండా ఈ కొలనులోకి దిగేటందుకై ఉత్తర దిక్కు నుంచి వెళ్ళి మెట్లను కూడా నిర్మించినట్టుగా స్టేర్స్ అనేటువంటి దాన్ని కూడా కన్స్ట్రక్ట్ చేసినట్లుగా ఉంటది నాన్న, స్టేర్స్ అనేటువంటి దాన్ని చెప్పండి. ఈ కొలనుకు సంబంధించినటువంటి గ్రేట్ బాత్ అని ఎవరు దీన్ని కామెంట్ చేశారు సార్ అంటే సర్ జాన్ మార్షల్ అనేటువంటి వాడు దీన్ని కామెంట్ చేస్తాడని చెప్పేసేయండి సార్, సర్ జాన్ మార్షల్. చూడండి నాన్న, గొప్ప స్నానవాటిక, వస్త్రాలు మార్చుకునేటందుకు కూడా చక్కని వసతులతోటి గదుల నిర్మాణం కూడా జరిగింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పేసేయండి సార్. గదుల నిర్మాణం కూడా చుట్టూ కూడా ఆ యొక్క గ్రేట్ బాత్ కు చుట్టూ కూడా ఆ వస్త్రాలు after completion of the bath, ఇక్కడ స్నానం అయిపోయిన తర్వాత వాళ్ళు ఇక్కడ ఏం చేసే వాళ్ళంటే వస్త్రాలను మార్చుకునేటందుకు కూడా చక్కని వసతులు అనేటువంటి ఏర్పాటు జరిగింది. ఈ విధంగా ఎక్కేటందుకు మెట్లను కూడా దిగేటందుకు మెట్లను కూడా ఏర్పాటు చేసుకోవటం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా వేస్ట్ వాటర్ అనేటువంటి బయటకు పోయేటందుకై నైరుతి దిక్కున వాళ్ళు ఏం చేశారు సార్ అంటే నైరుతి దిక్కున నైరుతి దిక్కున్న వాళ్ళు ఏం చేశారంటే ఈ యొక్క ఈ వేస్ట్ వాటర్ అనేటువంటి పోయేటందుకు వాళ్ళు మార్గాన్ని ఏర్పాటు చేశారని చెప్పేసాను సార్. ఓకేనా? వేస్ట్ వాటర్ పంపించేటందుకై వాళ్ళు నైరుతి దిక్కున్న నుంచి వెళ్ళి వేస్ట్ వాటర్ పంపించినట్లుగా, ఓకే, ఉత్తర దక్షిణ నుంచి వెళ్ళి మెట్లను కూడా కట్టించినట్టుగా తెలుస్తా ఉంటుంది సార్. ఇక్కడ నీరు ఇంపి ఇంకిపోకుండా జిప్సం తోటి వాళ్ళు ఈ యొక్క ప్లాన్ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేశారు సార్. వీళ్ళు లోహాలను వాడడంలో తమ చాలా అద్భుతమైనటువంటి వన్నె తెచ్చినటువంటి వాళ్ళు మన సింధు ప్రజలు అనేటువంటి వాళ్ళన్న సంగతి చెప్పండి సార్. సర్ జాన్ మార్షల్ ప్రకారం ఏంటి సార్ అంటే దీని యొక్క పొడవు అనేటువంటిది, దీని వెడల్పు అనేటువంటిది, దీని లోతు అనేటువంటిది ఒక్కసారి చూద్దాం సార్. లెంత్ అనేటువంటి సార్, వైడ్ అనేటువంటి చెప్పండి, వైడ్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు, డెప్త్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు సార్. డెప్త్ అనేటువంటి పేరుతో చెప్పేసేయండి. ఇక్కడ ప్రధానంగా గమనించినట్లయితే ఈ పొడవు అనేటువంటి ఎంత సార్ అంటే ఒకవేళ క్వశ్చన్ వస్తే మాత్రం మనకు లెవెన్ పాయింట్ ఎయిటీ ఎయిట్ అని చెప్పేసేయండి sir. Eleven point eighty eight meters తోటి ఈ నిర్మాణం అనేటువంటి జరిగిందని చెప్పండి సార్. ఇక వెడల్పు అనేటువంటి ఎట్లా ఉన్నది సార్ అంటే మాత్రం చూసినట్లయితే సెవెన్ పాయింట్ జీరో టూ అనేటువంటిది వెడల్పు తోటి ఉందనేటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పేసేయండి సార్. వైడ్ తోటి ఉంటుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ చూడండి, చాలా ఇంపార్టెంట్ నాన్న. ఇంకా టూ పాయింట్ ఫోర్ త్రీ అనేటువంటి దానికి సంబంధించింది సార్. ఇక్కడ లోతుకు సంబంధించింది, in the name of depth కు సంబంధించింది అని చెప్పండి సార్. ఇక్కడ అంటే ఎంత లోపలికి ఉన్నది సార్ అంటే ఇది two point four three depth తోటి ఉన్నటువంటి నిర్మాణం సార్. ఇక్కడ దీనికి మొత్తం కూడా మెజర్మెంట్ ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు సార్ అంటే సర్ జాన్ మార్షల్ అనేటువంటి వాడు అని చెప్పండి సార్. ఇక్కడ పండుగలు పబ్బాల సమయంలో, ఇతర మత కార్యకలాపాల సమయంలో ప్రజలందరూ కూడా ఒకేసారి సామూహికంగా స్నానాలు చేసినట్లుగా the great bath was founded in the place of ఏంటి సార్ అంటే మొహంజోదారు అనేటువంటి విషయాన్ని మాత్రం మీరు అందరూ చెప్పండి సార్. మొహంజోదారు అనేటువంటిది ఇక్కడ దొరికినటువంటివి ఏంటి ఏంటి సార్ అంటే గ్రేట్ బాత్ దొరికింది నాన్న. ఇంకొకటి ఏంటి సార్ అంటే the great granary అనేటువంటి కూడా దొరికింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పేసేయండి సార్. గొప్ప ధాన్యాగారం అనేటువంటిది కూడా లభించింది ఈ ప్రాంతంలోనని చెప్పండి. గొప్ప ధాన్యాగారం. సింధు ప్రజలు అనేటువంటి వాళ్ళు మిగులు ఆర్థిక వ్యవస్థను వాళ్ళు ఉపయోగించారు sir. In the name of surplus economy అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. వాళ్ళ వాళ్ళ ఆర్థిక వ్యవస్థను ఏమంటారు సార్ అంటే సర్ప్లస్ ఆర్థిక సర్ప్లస్ ఎకానమీ సిస్టమ్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు సార్. సర్ప్లస్ ఎకానమీ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. మిగులు ఆర్థిక విధానం అనేటువంటి పేరుతో పిలుస్తారని చెప్పేసేయండి సార్. సింధు ప్రజల యొక్క ఆర్థిక వ్యవస్థ ఏంటి సార్ అంటే సర్ప్లస్ ఎకానమీ సిస్టమ్ అనేటువంటి పేరుతో పిలుస్తారని చెప్పండి సార్. దయచేసి మీకు అందరికి తెలవాలి ఇది. సింధు ప్రజలు ఉపయోగించినటువంటిది ఏంటి సార్ అంటే మిగులు ఆర్థిక వ్యవస్థకు సంబంధించిందని చెప్పండి. వాళ్ళు పండించిన పంటలలో గోధుమ కావచ్చు, బార్లీ కావచ్చు, నువ్వులు కావచ్చు, ఆవాలు కావచ్చు, వరి కావచ్చు, ఇవన్నీ different types of the cereals sir. వాటిని దాచుకునేటందుకు సింధు ప్రజలు అనేటువంటి వాళ్ళు అద్భుతమైనటువంటి ధాన్యాగారాలను కూడా వాళ్ళు ఏర్పాటు చేసినట్లుగా the great granary was founded by Mister R D Banerjee in the place of Mohenjodaro అని చెప్పండి సార్. పన్నెండు ధాన్యాగారాలు మాత్రం ఎక్కడ లభించినాయి సార్ అంటే మన యొక్క హరప్పా ప్రాంతంలో లభించినాయి సార్. గొప్ప ధాన్యాగారం మాత్రం ఏ ప్రాంతాన్ని పిలుస్తారంటే గొప్ప ధాన్యాగారం అనేటువంటి గ్రేట్ గ్రానరీ మాత్రం ఎక్కడ సార్ అంటే గ్రేట్ గ్రానరీ అదే మన యొక్క మొహంజోదారో అనేటువంటి ప్రాంతాన్ని మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం సార్. ఓకేనా? This is the great bath అని చెప్పేసి sir. Great granary, great bath రెండు కూడా లభించినటువంటి ప్రాంతాలు ఏంటి సార్ అంటే అదే మన యొక్క మొహంజోదారో అనేటువంటి ప్రాంతాన్ని పిలుస్తా ఉంటారు సార్. ఈ మొహంజోదారో అనేటువంటి ప్రత్యేకత ఏంటి సార్ అంటే ఏడు సార్ల వరద ముంపున గురైంది అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకోవచ్చు సార్. సింధు నాగరికతలో one place Mohenjodaro was faced nearly seven times of in the Indus floods అని చెప్పేసండి. ఇండస్ ఫ్లడ్స్ అనేటువంటి ఏడు సార్ల వరద ముప్పునకు తాకిడి గురైనటువంటి సింధు నగరం ఏంటి సార్ అంటే అదే మన యొక్క మొహంజోదారో అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు సార్. మొహంజోదారో అనేటువంటిది. ఈ మొహంజోదారోలో ప్రత్యేకత ఏంటంటే ఎర్రటి గుడ్డముఖ పోగులు అనేటువంటిది, అదే విధంగా ఎక్కా బుల్కాట్ అనేటువంటిది, అర్ధ నిమిళితులైనటువంటి మనిషి యొక్క గడ్డంతో ఉన్నటువంటి మనిషి యొక్క విగ్రహం అనేటువంటిది, పశుపతి స్టాచ్యూ అనేటువంటిది, లింగ పూజ కూడా ఇక్కడే దొరికింది సార్. షోవెల్ అనేటువంటిది బిడ్డ, షోవెల్ అనేటువంటిది అదేంటంటే చెకుముకు రాయితో తయారు చేసినటువంటి చెకుముకి రాయి అని చెప్పండి. చెకుముకు రాయి మీకు అందరూ తెలుసు. తెల్లని రాయిని ఆ గోకుడు రాయి అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. ఆ చెకుముకు రాయితో తయారు చేసినటువంటి shovel in the name of పారకు సంబంధించినటువంటి పార అనేటువంటి షోవెల్ అంటే పార సార్. ఆ పార డ్రైనేజ్ వాటర్, ఆ డ్రైనేజ్ లో ఉన్నటువంటి మట్టిని తీసివేసేటందుకు కాలువలో ఉన్నటువంటి అలాంటి చెకుముకు రాయితో తయారు చేసినటువంటి షోవెల్ కూడా లభించినటువంటి ప్రాంతం ఏంటి సార్ అంటే మొహంజోదారో అనేటువంటి ప్రాంతాన్ని చెప్తా ఉంటారు. దయచేసి గుర్తుంచుకోండి sir. Mohenjodaro this is the biggest place of our Indus Valley civilization. ఈ మొహంజోదారోలో ప్రత్యేకత ఏంటి సార్ అంటే దేవదాసి ఆనవాళ్ళు కూడా లభించినాయని చెప్పేసండి సార్. దేవదాసి సింధు నాగరికత ప్రజల యొక్క ఆచారాలకు సంబంధించినటువంటిది ఏంటి సార్ అంటే దేవదాసి విధానం అనేటువంటిది ఎక్కడ దొరికింది సార్ అంటే మొహంజోదారో ప్రాంతాన్ని చెప్తా ఉంటారు సార్. మొహంజోదారో దేవదాసి సిస్టమ్. ఓకేనా? రిలీజియస్ సిస్టమ్ లో కనుక మనం గమనించినట్లయితే Devadasi evidences also founded in the place of ఏంటి సార్ అంటే మొహంజోదారో అనేటువంటి ప్రాంతం. One of the social evil we know very well. ఇప్పటి కూడా మన భారతదేశంలో జోగిని వ్యవస్థ, దేవదాసి వ్యవస్థ అక్కడక్కడ నడుస్తూనే ఉంటది నాన్న. అలాంటి దేవదాసి వ్యవస్థ పుట్టినటువంటి ఆనవాళ్ళు కూడా మన సింధు నాగరికతలో ముఖ్యంగా మొహంజోదారోలో బట్టబయలైనట్టుగా తెలుస్తా ఉన్నది. దీన్ని దేవదాసి విధానంగా దీన్ని ట్రీట్ చేసినటువంటి వ్యక్తుల్లో మన R D Banerjee, sir John Marshalls అనేటువంటి వాళ్ళని చెప్పండి. దేవదాసి ఎవిడెన్సెస్ అనేటువంటి ఎక్కడ దొరికినాయి సార్ అంటే మొహంజోదారో అనేటువంటి ప్రాంతం అనేటువంటి సార్. మత కార్యకలాపాలు జరిగినప్పుడు ఈ అందరు కూడా సామూహికంగా ఈ స్నానాల గదిని ఉపయోగించుకున్నట్లుగా the great bath అనేటువంటి దాన్ని ఉపయోగించుకున్నట్టుగా గ్రేట్ బాత్ అనేటువంటి దాన్ని చెప్పుకుంటున్నాము.
గ్రేట్ బాత్ అనేటువంటి అని చెప్పండి, గొప్ప స్నాన వాటిక, గొప్ప ధాన్యాగారం అనేటువంటి పేర్లతోటి. ఇవన్నీ కూడా ఎవిడెన్సెస్ అనేటువంటి ఎక్కడ దొరికినాయి సార్ అంటే మనకు సింధు నాగరికతలో మొహంజోదారో అనేటువంటి ప్రాంతంలో లభించినాయని చెప్పండి my dear aspirants. ఓకేనా? చెకుముకు రాయి.